గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం. తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
తెనాలిలో ప్రతి సంవత్సరం తెనాలి ఉత్సవాలు నిర్వహించి తెనాలి కీర్తి ప్రతిష్టలు పెంచే విధంగా కళాకారులను పిలిపించి నాదస్వర కచేరీలు చేద్దామని పేర్కొన్నారు తెనాలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. జనసేన కార్యాలయంలో ఏర్పాటు చేసిన నాదస్వరం బ్యాండ్ ఆర్కెస్ట్రా విద్వాంసుల ఆత్మీయ సదస్సులో మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని షేక్ వెంకటేశ్వర్లు సాహెబ్ ఆధ్వర్యంలో నిర్వహించగా సమావేశానికి కురగంటి రఘురామయ్య అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో తెనాలి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి కళాకారులు పాల్గొన్నారు. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, తెనాలి నియోజకవర్గంలో మీరంతా కచేరీలు చేసి అనేక మందిని ప్రభావితం చేసేవారు. కళాకారులకు చిరునామా ఏది అంటే తెనాలి అని మీ ద్వారా తీసుకొచ్చారు. అలాంటి మీకు పెన్షన్ల కోసం కొందరు ఎదురు చూస్తున్నారు అంటే తనకెంతో బాధ కలిగించిందన్నారు. కళాకారుల కోసమే మున్సిపల్ అవుట్డోర్ స్టేడియం, తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రం నిర్మాణం జరిగిందని చెప్పారు. కళాకారుల్లో ఉన్న నైపుణ్యాన్ని పెంచే విధంగా సంగీత అకాడమీని తెనాలిలో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు మనోహర్. ఈ కార్యక్రమంలో విద్వాంసులు శేషావతారం, ఫణికుమార్, నమశివాయ, మీరావళి, పానకాలు, శివయ్య, నాగయ్యలను మనోహర్ చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాదస్వర విద్వాంసులు, బ్యాండు కళాకారులు, ఆర్కెస్ట్రా కళాకారులు పాల్గొన్నారు.
రెండు వేల నాలుగు రెండు వేల ఐదు తర్వాత కళాకారులకి పెన్షన్ ఇవ్వాలంటే డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ కూడా ఒక్కొక్క నియోజకవర్గంలో ఇరవై మందికో ముప్పై మందికో ఇచ్చే పరిస్థితి. అంటే ఒకప్పుడు ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు వచ్చి కూర్చుని మీ కచేరీలు వినడం, మిమ్మల్ని సన్మానం చేయడం, మీరు ఎంతోమంది ప్రభావితం చేసే విధంగా మన తెనాలికి ఒక అద్భుతమైన కీర్తి ప్రతిష్ట తీసుకొచ్చే విధంగా మీరు ఆ రోజుల్లో రాణించిన వ్యక్తులు ఈ రోజున ప్రభుత్వం నుంచి డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇస్తారేమో అని ఎదురు చూస్తుంటే అది చాలా నన్ను కదిలించింది. ఆ రోజున నేను కష్టపడి ఆ రోజులో మన రామాచార్య గారు ఉండేవాళ్ళు ఐఏఎస్ దీనికి, ఆయనతో మాట్లాడి నూట నలభై రెండు పెన్షన్లు మొదటి విడతలోనే తెనాలి నియోజకవర్గంలో ఆ రోజున మన కళాకారులందరూ కూడా గౌరవించుకునేటట్టు ఆ డెబ్బై ఐదు రూపాయల పెన్షన్లు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. వెంకటేశ్వర్లు గారు చెప్పినట్టు అనేక ప్రాంతాల నుంచి తెనాలిలో కచేరీ అంటే వాళ్ళే ఒక ఐదు వేలు పదివేల రూపాయలు తగ్గించి మరీ వస్తారు. ఎందుకంటే గర్వకారణంగా భావించేవాళ్ళు. ఆ విధంగా ఎదిగారు మన దగ్గర. అటువంటి తెనాల్ని మనం మీ అందరూ చేసిన కృషితోటి కళాకారులకి చిరునామా ఎక్కడంటే తెనాలి అనే భావంతో మీరు తీసుకొచ్చిన దానికి నా వంతు నేను ఏం చేయాలని ఆలోచించి మొట్టమొదటి అవుట్డోర్ ఆడిటోరియం ఒకటి నిర్మాణం చేశాం. అది నిర్మాణం చేసినప్పుడు కూడా దాని వెనక ఆలోచన ఏంటంటే ఏసీ హాళ్ళు ఇవన్నీ అంటే లక్ష రూపాయలు, డెబ్బై వేలు, యాభై వేలు అడుగుతున్నారు, ఆ కార్యక్రమాలు చేసుకోలేకపోతున్నాం. ఎవరైనా ఆరంగేట్రం చేయాలనుకున్నా లేదా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలనుకున్నా దానికి డబ్బుతో ముడిపడి ఉండకూడదు, ప్రజలు ఆదరించే విధంగా అందరు కలిసి వచ్చే విధంగా చేద్దాం అనుకున్నప్పుడు మనం పదకొండో వార్డులో ఆ అవుట్డోర్ ఆడిటోరియం నిర్మాణం చేసి మున్సిపాలిటీ నుంచి ఉచితంగా ఇచ్చేటట్టు మనం ఆ రోజున రూల్ తీసుకొచ్చాం. దాని తర్వాత అదృష్టం బాగుండింది, సభాపతిగానే ఉన్నప్పుడు మనకి అక్కడ ఉన్న ట్రావెలర్స్ బంగ్లాని పూర్తిగా అది శిథిలావస్థకు వస్తే దాన్ని మార్చేసి అక్కడ తెనాలి పట్టణానికి చిరస్థాయిగా ఉండేటట్టు ఒక మంచి కళాక్షేత్రం నిర్మాణం చేద్దామని ఆ రోజున తెనాలంటేనే మీ అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు, ప్రజలందరూ కూడా గుర్తించేది మన ఏకైక కళాకారుడు. ఆయన కళాకారుడు అన్నారు, కవి అనాలో ఆ విధంగా భావించుకుని అందరూ కూడా ఎదురు చూశారు. రామలింగ కళాక్షేత్రాన్ని ఎందుకు పెట్టామంటే ఆ పేరు మర్చిపోకుండా ఎవరు కూడా తెనాలి రామ తెనాలి రామ అంటారు, కానీ మనం మనం గౌరవించే విధంగా గౌరవించే విధంగా ఎప్పుడు కూడా ఒక విగ్రహం నిర్మాణం చేసుకుందామని మనం శతాబ్ది ఉత్సవాల సందర్భంగా చేసుకున్న అనేక కార్యక్రమాల్లో మొట్టమొదటి కార్యక్రమం ఆ రోజు రోసయ్య గారితో ఇనాగ్రేట్ చేపించింది తెనాలి కవి రామకృష్ణ గారి విగ్రహం మన మార్కెట్ సెంటర్ దగ్గర. అక్కడి నుంచి ఈ కళాకారుల కోసం కట్టించిన ఆడిటోరియంలో కూడా ఆయన పేరే దానికి పెట్టి ఎప్పుడు కూడా కళాకారుల్ని గౌరవించాలనే ఉద్దేశంతో మనం చేసాం. మీరు చేస్తున్న కృషికి అది చాలా తక్కువ. భవిష్యత్తు గురించి మనం ఆలోచిద్దాం. ఇప్పుడే రఘురామయ్య గారు చెప్పారు, మన బిడ్డలు ఎవరు కూడా ఈ పనే కొనసాగించాలి లేకపోతే ఈ విద్యనే నేర్చుకోవాలనేది తగ్గిపోయింది. చాలా అదృష్టం వెంకటేశ్వర గారి ఇద్దరు కూతురు కూడా చాలా డోలు వాయించడంలో ఉన్నత స్థాయికి వెళ్ళారు, మంచి పేరు సంపాదించుకున్నారు, మంచి అల్లుడు కూడా దొరికాడు వాళ్ళకి. సో ఆ టాలెంట్ని మనం కాపాడుకోవాలి. మీలో ఉన్న నైపుణ్యాన్ని మనం పెంచే విధంగా, మన ప్రాంతానికి మంచి జరిగే విధంగా కార్యక్రమాలు చేయాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీలో ఎప్పుడు కూడా కళల్ని మనం గౌరవించుకునే విధంగా వ్యవహరించాలి ప్రభుత్వం నుంచి అనేది ఒక దృఢ సంకల్పంతో ప్రతి సందర్భంలో మాట్లాడుతూనే ఉంటారు. నేను మీకు మాటిస్తున్నాను, తెనాలి అభివృద్ధి మీతో ముడిపడి ఉంటుంది, తెనాలి సంక్షేమం మీతో పడి ముడిపడి ఉంటుంది. మీకు గతంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు రాబోయే రోజుల్లో మన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా వంతు మేము ప్రభుత్వం నుంచి ఆ కష్టాలు, ఆ కష్టకాలాన్ని మర్చిపోయే విధంగా తప్పకుండా కొన్ని మార్పులు తీసుకొస్తాం. అందులో మొట్టమొదటిది, ప్రతి సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో కూడా తెనాలి ఉత్సవాలు జరపాలి. మన దగ్గర ఖచ్చితంగా తెనాలి ఉత్సవాలు జరగాలి. అప్పుడు మన వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఇతర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఇక్కడ ఆహ్వానించి వాళ్ళందరికీ కూడా ఒక మంచి వేదిక మనం ఏర్పాటు చేద్దాం. రెండోది, మీరు కోరుకున్నట్టుగా ఖచ్చితంగా ఒకసారి మనం ఎన్యూమరేట్ చేసి చేపించి పెన్షన్స్ విషయంలో ఎక్కడ కూడా మీకు లోటు లేకుండా అందరికీ అందేటట్టు ఆ ప్రక్రియ కూడా మనం ప్రారంభించుకుని ప్రతి ఒక్కరికి పెన్షన్స్ తీసుకొద్దాం. మూడోది, నేను నమ్మింది కూడా ఈ ఉత్సవాలతో పాటు మనం చేయాల్సింది ఏంటంటే, ఈ ప్రాంతంలో ఎల్లప్పుడూ కూడా భవిష్యత్తులో మన భావితరాలకు ఉపయోగపడే విధంగా మనం మీకున్న నైపుణ్యాన్ని జాగ్రత్త భద్రతపరుస్తూ వాళ్ళకు కూడా మనం ట్రాన్స్ఫర్ చేసేటట్టు ఉండాలి. దానికోసం ఏం చేయాలని మనం రఘురామయ్య గారితో మాట్లాడినప్పుడు ఆ ఆలోచన ఏమొచ్చిందంటే, ఒక సంగీత అకాడమీ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే సంగీతాన్ని మనం ఇంకా పొందుపరిచే విధంగా డోలు విద్య గురించో నాదస్వరం గురించో మనకు ఉన్న నైపుణ్యాన్ని జాగ్రత్తగా మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఒక సంగీత అకాడమీ మనం ఇక్కడ ఏర్పాటు చేయడానికి తప్పకుండా నా వంతు నేను కృషి చేసే తెనాలిలో దాని నిర్మాణం చేసేటట్టు మనందరం కలిసి ముందుకెళ్దాం. వీటితో పాటు ప్రతి సందర్భంలోనూ మనం కలుసుకుంటూనే ఉంటాం. నేను మేము మీకు కోరుకునేది ఏంటంటే, చాలా సింపుల్గా చెప్తున్నాను, మీ గౌరవం తగ్గకూడదు. మీకున్న ఆదరణ, మీరు కష్టపడి నేర్చుకున్న ఆ విద్యని మీరు గౌరవించే విధానాన్ని మేము గౌరవించాలి, అదేవిధంగా ఆదరించాలి. మీకు సంవత్సరానికి నూట ఎనభై రోజులే మనకి పనులు ఉంటాయి, మిగతా రోజులు పనులు ఉండవు. అట్లా కాకుండా ప్రభుత్వం నుంచి కూడా మేము కార్యక్రమాలు చేసి మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ గౌరవం పెంచే విధంగా, ఆ గుర్తింపు ఎల్లప్పుడూ ఉండే విధంగా నా వంతు నేను కృషి చేస్తానని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎన్నికలు వచ్చిన సందర్భంలో మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన మన బుర్రిపాలెం వాసి. ఆయన కూడా కష్టపడి చిన్న స్థాయి నుంచి ఆ స్థాయికి ఎదిగి అద్భుతంగా ఆయన ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. ఆయనకున్న ఆలోచనలు, ప్రణాళిక, నాకున్న ఆలోచనలు, ప్రణాళిక రెండు కలిపి తప్పకుండా, అంటే ప్రభుత్వం నుంచి రేపటి రోజున కొన్ని కార్యక్రమాలు చేయలేకపోయినా కొన్ని ప్రైవేట్గా వ్యక్తిగతంగా కూడా మేము కొంతమంది సహాయం తీసుకుని నేను ఇప్పుడు చెప్పిన మీకు మూడు నాలుగు అంశాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో జరిగేటట్టు మేము ఇద్దరం కలిసి సహకరించుకుని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తానని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా తెలుపుకుంటూ, మీ సమయం వెచ్చించి మీరు ఇక్కడికి వచ్చినందుకు దయచేసి మీరు అర్థం చేసుకుని ఒక మార్పు కోసం సమాజం మొత్తం ఎదురు చూస్తుంది. ఒక మంచి ప్రభుత్వం రావాలి, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి, నిజాయితీగా పరిపాలన అందించి ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ద్వారా మేలు జరగాలి. దానికోసమే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పొత్తు అనేది ఏర్పాటు చేసుకుని ముందుకు వచ్చాం. స్వార్థాలు లేవు, పదవుల కోసం కాదు, నిలబడిందల్లా మన బిడ్డల కోసం. రేపటి రోజున ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయకపోతే చాలా నష్టం జరుగుతుందనే ఆలోచనతోటి వీళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకుని గౌరవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా కార్యాలయానికి వచ్చినందుకు, సమయం వెచ్చించినందుకు మరొకసారి మీకు, అదేవిధంగా రఘురామయ్య గారికి, వెంకటేశ్వర గారికి ఏర్పాటు చేసి ఆలోచనతోటి మీరు ముందుకు వచ్చినందుకు పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హైదరాబాద్లో రవీంద్ర భారతి ఉంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఇంకా ఎక్కడా కూడా అలాంటి కళాక్షేత్రం ఆర్టిస్టులకు లేదు. తెనాలి కళలు కానాల్సి తెనాలిలో ఎందుకు ఉండకూడదు, ఎంతమంది ఆర్టిస్టులు అన్ని రంగాల్లో ఉన్నారు, ఇక్కడ ఎందుకు మనము ఏర్పాటు చేసుకోలేకపోయామని వారు ఆలోచన చేసి ఎవరికి తెలియకుండానే వారు స్వతహాగా ఆలోచించి మరి అంత కార్యక్రమం చేసి, అందుకని చెప్పి మనం కూడా ఏంటంటే మన కరోనా టైంలో కూడా చనిపోయి ఉన్నారు బాజీ అన్నయ్య గారు. మేము కొంతమంది ఆర్టిస్టులమి, కొంతమంది నాయకులకి అప్పుడు ఉన్న నాయకుల దగ్గరికి మేము కలిసి వెళ్ళాము. అయ్యా, సంవత్సరం నుంచి ఇదంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఆర్టిస్టులమి, ఉపాధి లేదు, ప్రోగ్రామ్స్ లేవు, కళ్యాణాలు మ్యారేజ్లు అసలు జరగటం లేదు, దీంతో మేము బాగా ఇబ్బంది పడుతున్నాము. మాకేదైనా ప్రభుత్వం తరపు నుంచి ఈ కరోనా వెళ్ళిన దాకా కొంచెం ఏదైనా మాకు అవకాశం కలగజేయండి అంటే ముగ్గురు నలుగురు నాయకులు దగ్గరికి వెళ్ళాం మేమందరం కూడా, కానీ ఉపయోగం లేదు. మన కష్టాలు మనకి తీర్చేది ఎవరు లేదని అనుకున్నాం. కాకపోతే ఇవాళ మాకు కనపడిన ఒక దిక్చూసి మా మనోహర్ సార్ గారు, సరే మేము ఏదో ఈ మా అంతర్గత విషయం మేము రఘురామయ్య గారి దగ్గర చెప్పాము, అయ్యా ఇట్లా ఇబ్బంది పడుతున్నారు ఆర్టిస్టులు, వారికి సంబంధించి మీరు సార్ గారితో మాట్లాడి మేమందరం కూడా సపోర్టింగ్ వారికి మేము చేయాల్సింది మేము చేస్తామని చెప్పడం జరిగింది. దానికి వారు తప్పకుండా చేద్దాం అన్నారు కాబట్టి నాకు ఆ భరోసా ఇచ్చారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరూ పిలిపించాను.